అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మన రెసిపీ బోటి కూర అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. బోటి ఫ్రై ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి నా పద్ధతిలో చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి.
ఇక్కడైతే నేను ఒక బోటి తీసుకున్నానండి. బోటి వచ్చేసి దగ్గర దగ్గర మనకు 1.5 కేజీ ఉంది. దీన్ని తీసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీన్ చేయడం పెద్ద ప్రాసెస్ అండి. ఒక గంటనే ఖచ్చితంగా పడుతుంది. నీట్గా ఈ విధంగా వచ్చేలా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకు స్మెల్ అనేది చాలా వరకు బాగా తగ్గిపోతుంది. ఒక 70% వెళ్ళిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి బోటిని. ఇప్పుడు స్టవ్ మీద మనము ఒక కుక్కర్ అయితే పెట్టేద్దామండి. కుక్కర్లో అయితే నేను 4 చెంచాల నూనె అయితే పోస్తున్నాను. నూనె అయితే కొంచెం పడుతుందండి దీనికి, ఎందుకంటే బోటిలో మసాలా పెట్టాలంటే మనకు నూనె అనేది ఖచ్చితంగా దీంట్లో పడుతుందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే నూనె వేడెక్కిన తర్వాత నేను 2 మీడియం సైజు ఎర్రగడ్డలని ఈ విధంగా నిలువుగా కోసుకుని సన్నగా వేసుకోవాలి. ఇది మనకు బాగా మగ్గి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు. స్టవ్ అయితే నేను హై ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, ఈ విధంగా మనకు మగ్గి కలర్ వచ్చింది ఎర్రగడ్డ అయితే. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీడియం సైజు టమాటాలని 3 తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా మనకు బాగా మెత్తపడేంత వరకు అయితే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి మనము. టమాటాలను కూడా బాగా కుక్కర్లో 4 పక్కల మనం కలుపుకోవాలి. ఇది కూడా మనకు బాగా మెత్తపడిపోవాలి. దీంట్లో ఉండే పచ్చివాసన కూడా వెళ్ళిపోవాలి. స్టవ్ అయితే నేను హై ఫ్లేమ్లో పెట్టానండి. మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు దీంట్లో అయితే 2 స్పూన్ల అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసిన తర్వాత మనం కలుపుతూనే ఉండాలండి, లేదంటే మనకు అడుగు పట్టేస్తుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పట్టా లవంగాలు యాలకుల పొడి అండి, అంటే గరం మసాలా, ఇది ఒక స్పూన్ అయితే వేసాను. ఇది కూడా వేసి ఒక 2 నిమిషాలు అలా మనము ఫ్రై చేసుకోవాలి. బోటి అయితే నేను లేత బోటి తెచ్చుకున్నానండి. మనం తెచ్చుకునేటప్పుడు షాప్ వాళ్ళని అడగాలి, ఇది ముదురుదా లేతదా అనేసి. ఎందుకంటే మనం విజిల్ పెట్టేది ఉంటుంది కదా, కుక్కర్లో ఎన్ని విజిల్ పెట్టాలనేది. నేనైతే లేత బోటిని అయితే తెచ్చుకున్నానండి. దీనికైతే నేను దగ్గర దగ్గర 5 నుంచి 10 విజిల్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం టమాటాలు బాగా మగ్గాయి కదా, 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా ఒక 2 నిమిషాలు మనము ఫ్రై చేసుకుందాము. మనం వేసిన మసాలాలని బాగా ఫ్రై అయ్యేంతవరకు ఇది కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనం కలిపినా కూడా లైట్గా అడుగైతే పడుతుంది కుక్కర్లో, ఎందుకంటే అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాం కదా, కలుపుతూనే ఉండాలి మనం. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ స్టేజ్లో మసాలా ఉన్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటి ఉంది కదా, మొత్తం బోటిని మనం కుక్కర్లో అయితే మసాలా వేసేద్దామండి. బోటి తెచ్చుకున్నప్పుడు చాలా ఓపికగా చేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఎంత క్లీన్ చేస్తే మనకు మనం చేసే కూర అనేది అంత టేస్ట్గా వస్తుంది. మనం సరిగ్గా క్లీన్ చేయలేదంటే దీంట్లో ఒక రకమైన నీసు వాసన అనేది ఉంటుందండి. అది మనం ఎంత వండినా కూడా మసాలా వేసి ఆ వాసన అనేది మనకు పోదు, టేస్ట్ కూడా మనకు అంత బాగా రాదు దీన్ని క్లీన్ చేయకపోతే. ఇప్పుడు ముక్కలు వేసిన తర్వాత మసాలా మొత్తం బాగా కలిపేలా కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూను పసుపు అయితే వేసాను, అలాగే ఉప్పు ఒక స్పూన్ అయితే వేసానండి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు పసుపు మసాలాలోనే మనకి బోటి మొత్తం వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే బోటిలో కొంచెం నీసు స్మెల్ అనేది ఉంటుంది కదా, ఎంత మనం బాగా క్లీన్ చేసినా కూడా లైట్గా ఉంటుందండి. ఆ వాసన కూడా మనకు వెళ్ళిపోవాలంటే ఈ విధంగా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఉప్పు పసుపు మసాలాలోనే మనం బాగా ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మొత్తం మసాలా మనం వేసిన బోటిలో ప్రతి ఒక్క ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. 2 నిమిషాలు ఒకసారి అయితే కలుపుతూ ఉండాలండి. మనకు ఉడికే కొద్దీ బోటిలో నుంచి నీళ్ళు అయితే వస్తుంది. ఆ నీళ్ళలోనే మనము బోటిని ఒక 40% అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకు అడుగైతే పట్టదు. బోటిలో వచ్చిన నీళ్ళలోనే ఇది బాగా ఆవిరైపోవాలండి. అప్పుడు మనకు ఆ స్మెల్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మీరు బోటి ఎప్పుడు తెచ్చినా కూడా షాప్ వాళ్ళని అడగండి, ఇది ముదురుదా లేకపోతే లేతదని. ఎందుకంటే కొంతమంది లేత పొట్టేలు కోస్తారు, కొంతమంది ముదురు పొట్టేలు కోస్తారండి. ముదురుది అయితే మనకు విజిల్స్ చాలా పెట్టాల్సి వస్తుంది, పని కూడా ఎక్కువగా ఉంటుంది. లేతది అయితే మనకు కొంచెం విజిల్స్ తక్కువ పడతాయి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి మనము బోటిని బాగా. మనకు వేసిన మసాలాల్లో బాగా బోటి ఇదైందంటే, ఉడికిందంటే ఆ నీసు వాసన అనేది చాలా వరకు వెళ్ళిపోతుందండి. చాలామంది ఇది క్లీన్ చేయడానికి ఇబ్బంది అనేసి తెచ్చుకోరు, బయట హోటల్లో తినేస్తుంటారండి. ఇది ఒకసారి మనం చేసుకున్నామంటే ఈజీగా చేసుకునేయచ్చు. ఇంట్లో ఉన్న మసాలాతోనే దీన్ని బాగా టేస్ట్గా చేసుకోవచ్చు. బాగా కలుపుతూనే ఉండాలి మనము. బోటిలో నుంచి వచ్చిన నీళ్ళన్నీ బాగా ఆవిరైపోయాయండి. మన బోటి అయితే బాగా మొత్తం బాగా డ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే పొడి మసాలా అయితే వేసుకుందాము. 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల కారం, 1 స్పూను మిరియాల పొడి అండి. ఇంతే మనకు మసాలా, ఇంకే మసాలా లేదండి. ఈ పొడి మసాలాలు వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలి. స్టవ్ని అయితే నేను ఒక్క 2 నిమిషాలు మీడియంలో పెట్టేస్తున్నాను. ఎందుకంటే పొడి మసాలాలు వేసినప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదు, తొందరగా కాలిపోతాయి. ఈ విధంగా పొడి మసాలాలు బాగా మన బోటి ముక్కలు బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఇందులో ఇంతే మసాలా అండి, చాలా గ్రాండ్గా వస్తుంది, చాలా టేస్ట్గా వస్తుంది మన బోటి ఫ్రై అయితే. ఈ విధంగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు అలా పెట్టేయాలి మనము. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందామండి. స్టవ్ అయితే ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాసు నీళ్ళు అయితే పోస్తున్నానండి. ఎందుకంటే మనం ఫ్రై అన్నాం కదా, ఫ్రై అన్నప్పుడు మనకు నీళ్ళు అనేది మనం కరెక్ట్గా పోసుకోవాలి. అదే మనకు పులుసు అయితే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ మాత్రం నీళ్ళు సరిపోతాయండి. మనకు బోటి ఉడికే కొద్ది కూడా నీళ్ళు పడడం వల్ల బోటిలోంచి కూడా నీళ్ళు అనేది కొంచెం వస్తుంది ఎక్కువగానే. ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీరను వేసుకొని ఒక సెకండ్ అలా కలుపుకుందాం మనము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ని మనము హై ఫ్లేమ్లో పెట్టేయాలండి. ఎందుకంటే నీళ్ళు పోసాం కదా, మసాలా మొత్తం బాగా ఉడకాలి, మనకు ముక్కలకు బాగా పట్టేలాగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా బాగా ఉడికేటప్పుడు మనం కుక్కర్ మూత అయితే పెట్టేద్దాము. నేనైతే 5 నుంచి 10 విజిల్లు పెట్టుకున్నానండి, లేతది కాబట్టి. అదే ముదురుది అయితే మనకు 10 నుంచి 15 విజిల్ పడుతుంది. ఇప్పుడు మనకు విజిల్స్ అంతా అయిపోయిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో నుంచి మొత్తం మనకు ప్రెషర్ పోయేంత వరకు అలాగే ఉంచాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక అరగంట తర్వాత తీసేయాలి. చూసారు కదా, మన బోటి ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మంచి గుమగుమలాడుతూ మంచి స్మెల్తో వేడి వేడిగా మన ముందరైతే వచ్చేసిందండి. మన బోటి కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. చూసారు కదా, మనం నీళ్ళు కరెక్ట్గా వేసాం కాబట్టి మనకు ఫ్రైలా వచ్చింది. అదే నీళ్ళు ఎక్కువగా పడింటే మనకు పులుసులా వచ్చేస్తుంది. ఇప్పుడు బోటిని అయితే ఒక ప్లేట్లో తీసేద్దాము. అసలు మనకు కలుపుతుంటేనే మంచి అరోమా ఫ్లేవర్తో గుమ్మ గుమ్మలాడుతూ వేడివేడిగా మన బోటి అయితే చూడడానికి ఎంత కలర్ఫుల్ ఉంది కదా, చేయడం కూడా అంతే ఈజీ అండి. ఇంట్లో ఉన్న మసాలాతోనే దీన్ని చాలా గ్రాండ్గా, చాలా రిచ్గా, చాలా టేస్ట్గా చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు బోటిని అయితే టేస్ట్ చేసేద్దాము. నేనైతే ప్లేట్లో అన్నం వేసుకునేసానండి, బోటి కూడా వేసుకునేసాను. అసలు దీన్ని చూస్తుంటే మనకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. కాస్త ఓపిక చేసుకుని మనం బోటి తెచ్చుకుని క్లీన్గా చేసుకుని తిన్నామంటే దాని టేస్టే వేరండి. చేయడం కూడా చాలా ఈజీ. చూసారు కదా నా వీడియోలో మీరు, ఇంతే మసాలా అండి. ఇంట్లో ఉన్న మసాలాతో మనం దీన్ని హ్యాపీగా చేసుకోవచ్చు, వేరే మసాలాలు వేయకుండా. అసలు మనకు ముక్క కూడా బాగా ఉడికిందండి. టేస్ట్ అయితే మసాలా బాగా పట్టింది ముక్కలు అయితే. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends. Thank you.